Hi, welcome to Suneetha Diaries. మనకు స్కిన్ కేర్ రొటీనే కాదండి, హెయిర్ కేర్ రొటీన్ కూడా ఉంటుంది. డిఫరెంట్ టైప్స్ ఉండే హెయిర్ కి Straight hair, wave hair, అలా Curly హెయిర్, ఇలా త్రీ టైప్స్ ఉండే హెయిర్ కూడా హెయిర్ కేర్ రొటీన్ అనేది డిఫరెంట్ గా ఉంటుంది. సో Straight hair వాళ్ళకి వచ్చి మనం Curly హెయిర్ ఉండే హెయిర్ కేర్ రొటీన్ అయితే తీసుకోకూడదు. సో డిఫరెంట్ హెయిర్ కేర్స్ కి ఈ రోజు ఎలాంటి రొటీన్ ఉంటుంది అనేది ఈ వీడియోలో మీకు చెప్పబోతున్నాను. సో వీడియో అయితే చివరి వరకు చూడండి, ఎక్కడా స్కిప్ చేయొద్దు. ఇంకెందుకంటే late, let's go to the Suneetha Diaries. మీరు హెయిర్ కేర్ స్టార్ట్ చేసే ముందు ఫస్ట్ మీ హెయిర్ కేర్ రొటీన్ స్టార్ట్ చేసే ముందు మీ హెయిర్ అనేది ఏ టైప్ ఫస్ట్ అయితే మనం ఒకసారి చూసేద్దామండి. First straight hair. Straight hair ఏంటి అనేది ఎక్కువగా చాలా సెన్సిటివ్ గా ఉంటుంది, స్మూత్ గా ఉంటుంది, కొంచెం ఆయిలీగా ఎక్కువగా కనిపిస్తుంది. Next curly hair. Curly hair ఏంటంటే కొంచెం రింగ్లెట్ లాగా కొంచెం కర్లీగా ఉంటాయి, ఎక్కువ డ్రైగా కూడా ఉండొచ్చు కొన్ని అయితే. నెక్స్ట్ wave హెయిర్ అండి. wave హెయిర్ అనేది కొంచెం న్యాచురల్ గా ఉండే కర్లీ అండ్ wave లాగా ఉంటుంది కాబట్టి అది wave హెయిర్. నెక్స్ట్ బాగా Frizzy హెయిర్ ఉంటుంది. ఎలా అంటే వీళ్ళు బాగా Curly అనేది చాలా టైట్ గా ఉంటుంది, టైట్ Curly ఉంటుంది, అలాగే ఎక్కువ డ్రైనెస్ ఉంటుంది. సో ఇలాంటి ఫోర్ టైప్స్ అయితే మనకి హెయిర్ అనేది ఉంటుంది. ఫస్ట్ అయితే మీ హెయిర్ టైప్ అనేది ఐడెంటిఫై చేయండి. ఎందుకంటే హెయిర్ టైప్ చేయకుండా ఏ హెయిర్ కేర్ పడితే ఆ హెయిర్ కేర్ డిఫరెంట్ రొటీన్స్ అయితే ఫాలో అయితే హెయిర్ అనేది చాలా డ్యామేజ్ అవుతుంది. ఫస్ట్ మనం Straight హెయిర్ గురించి మాట్లాడదామండి. Straight హెయిర్ లో కామన్ ఇష్యూ వచ్చి ఆయిల్నెస్ అనేది ఎక్కువగా ఉంటుంది. సో దీనికోసం మనమైతే షాంపూ అనేది యూజ్ చేయాలి. మైల్డ్, చాలా మైల్డ్ గా ఉండే షాంపూ యూజ్ చేయాలి. ఎక్కువగా హెయిర్ వాష్ అనేది చేయొద్దు. వీక్లీ టూ త్రీ టైమ్స్ మాత్రమే చేయండి. ఆఫ్టర్ హెయిర్ వాష్ తర్వాత Conditioner అనేది కంపల్సరీ యూజ్ చేస్తేనే హెయిర్ అనేది చాలా హెల్దీగా కూడా ఉంటుంది. హెవీ ఆయిల్స్ కానీ థిక్ సిరమ్స్ కానీ మీరు అవాయిడ్ చేస్తే బెస్ట్ అండి. లేకపోతే ఎక్కువ గ్రీజీనెస్ అనేది ఉంటుంది Straight హెయిర్ వాళ్ళకి. Straight హెయిర్ వాళ్ళు ఏంటంటే ఎక్కువగా డ్రై షాంపూ యూజ్ చేస్తే చాలా బెటర్ గా ఉంటుంది. wave హెయిర్ రొటీన్ అండి. wave హెయిర్ రొటీన్ అనేది కామన్ ప్రాబ్లం ఏంటంటే కొన్నిసార్లు Curly కనిపిస్తుంది, కొన్నిసార్లు Straight కనిపిస్తుంది. సో వీళ్ళకి ఏంటంటే షాంపూ అనేది జెంటిల్ షాంపూ అనేది యూజ్ చేయాల్సి ఉంటుంది. ఆఫ్టర్ హెయిర్ వాష్ తర్వాత హైడ్రేటింగ్ Conditioner అనేది కంపల్సరీ వాడండి. అలాగే దీని వీళ్ళు wave హెయిర్ వాళ్ళు చేయాల్సింది ఏంటి అంటే వేవింగ్ క్రీమ్ ఉంటుంది, అలాగే Curly ఎన్హాన్స్ క్రీమ్ ఉంటాయి. సో ఇవి ఏంటి అంటే అప్లై చేస్తే మీకు వేవ్స్ అనేవి న్యాచురల్ గా చాలా బాగుంటాయి. wave హెయిర్ వాళ్ళైతే స్ట్రైట్నింగ్ అనేది ఎక్కువ చేయొద్దండి, ఎందుకంటే న్యాచురల్ గా వచ్చే wave వేవ్స్ అనేవి పోతాయి, హెయిర్ అనేది అంత మంచి లుక్ కనిపించదు. నెక్స్ట్ Curly హెయిర్ రొటీన్ అండి. Curly హెయిర్ అనేది చూడడానికి చాలా బాగుంటుంది, చాలా అందంగా ఉంటుంది. కాకపోతే వీళ్ళకి ఏంటంటే ఎక్కువగా డ్రైనెస్ అనేది ఎక్కువగా ఉంటుంది. సో వీళ్ళు ఏంటంటే షాంపూ అనేది సల్ఫేట్ ఫ్రీ షాంపూ అనేది యూజ్ చేయాలి. అలాగే మాయిశ్చరైజింగ్ ఉండే Conditioner యూజ్ చేస్తే కర్ల్స్ అనేవి చాలా బాగుంటాయి.
వాష్ చేసిన తర్వాత మీరు లీవింగ్ ఇన్ క్రీమ్ కానీ లేకపోతే జెల్ కానీ యూజ్ చేశారంటే మీకు కర్లింగ్ అనేవి చాలా న్యాచురల్గా ఉంటాయి. అలాగే ఎక్కువ డ్రైనెస్ లేకుండా ఉంటాయి. నెక్స్ట్ ఫ్రీజీ హెయిర్ అండి. ఈ ఫ్రీజీ హెయిర్ అనేది చాలా డెలికేట్గా ఉంటుంది, చాలా డ్రైనెస్గా ఉంటుంది. ఈ ఫ్రీజీ ఉన్న హెయిర్ వాళ్ళు ఏంటంటే షాంపూ చేసే ముందు కొంచెం ఆయిల్ అనేది అప్లై చేసుకుంటే చాలా హెల్దీగా ఉంటుంది. షాంపూ కూడా ఎక్కువ జెంట్లీ మాయిశ్చరైజింగ్ ఉండే షాంపూ యూజ్ చేయాలి. కండిషనర్ అనేది డీప్ కండిషనింగ్ ఉండే మాయిశ్చ కండిషనర్ అనేది యూజ్ చేయాలి. వీక్లీ వన్స్ అయితే కంపల్సరీగా డీప్ కండిషనర్ అనేది అప్లై చేయండి, లేకపోతే మాస్క్ కూడా అప్లై చేయొచ్చు. స్టైలింగ్ కోసం అయితే మనకి బటర్ అండ్ క్రీమ్స్ అనేవి యూజ్ చేసుకోవచ్చండి. మీకు ఇది కొంచెం కర్లీగా ఉంటుంది, హెల్దీగా కూడా ఉంటుంది. ఇప్పుడు ఫస్ట్ మనం ఆయిలీ స్కాల్ప్ అలాగే డ్రై స్కాల్ప్ ఎలా ఉంటుంది డిఫరెన్స్ అని చూద్దామండి. ఆయిలీ స్కాల్ప్ ఉండే వాళ్ళు ఏంటంటే ఎక్కువగా ఆయిల్స్ అనేవి అవాయిడ్ చేయండి. క్లారిఫైయింగ్ ఉండే షాంపూ అనేది మీరు అకేషనల్లీ యూజ్ చేస్తుండాలి. హెవీ ఆయిల్స్ అయితే అవాయిడ్ చేయండి. డ్రై స్కాల్ప్ ఉన్న వాళ్ళు ఎక్కువగా హైడ్రేటింగ్ షాంపూస్ అనేది యూజ్ చేయండి. లైట్ గా ఉండే ఆయిల్స్ అనేది యూజ్ చేయండి. అలాగే మీకు డాండ్రఫ్ కానీ ఎక్కువగా ఉంటే డాండ్రఫ్ ఫ్రీ ఉండే షాంపూస్ ఉంటాయి. సో డాండ్రఫ్ ఫ్రీ షాంపూస్ అనేది యూజ్ చేయండి. ఇప్పుడు హెయిర్ కేర్ టిప్స్ అండి. హెయిర్ కేర్ టిప్స్ కోసం ఏంటంటే మనకి రెగ్యులర్ గా హెయిర్ ట్రిమ్ అనేది చేయండి, ఎందుకంటే ఎండ్ స్ప్లిట్స్ అనేవి అవాయిడ్ చేయడానికి. నెక్స్ట్ మీరు ప్రోటీన్ ఫుడ్ అనేది తీసుకోవాలి. నెక్స్ట్ వైటమిన్స్ అలాగే ఒమేగా త్రీ ఉండే సప్లిమెంట్స్ కూడా తీసుకుంటే మీకు హెయిర్ అనేది చాలా హెల్దీగా కూడా ఉంటుంది. అలాగే లైఫ్ స్టైల్ కూడా చూసుకోవాలండి. ఎక్కువ టెన్షన్స్, స్ట్రెస్ తీసుకున్నా కూడా హెయిర్ ఫాల్ అనేది ఎక్కువగా ఉంటుంది. Water compulsory taking and intaking అనేది చాలా ఎక్కువగా ఉండాలి. సో నేను చెప్పిన హెయిర్ కేర్ రొటీన్ మీకు ఎలా ఉందో నాకైతే కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.